हमारा है बाबू जगजीवन राम, हमारा है बाबू जगजीवन राव, हमारा है బాబు జగజ్జీవన్ రావు. బాబు జగజ్జీవన్ రావు గారి యొక్క 117వ జయంతి సందర్భంగా మరి ఈ రోజున ఏలూరులో చేసినటువంటి యొక్క స్టాచ్యూ దగ్గర వారికి నివాళులు అర్పిస్తూ ఉన్నాం. మరి వారు మొదట క్యాబినెట్ ఏదైతే భారతదేశ క్యాబినెట్ ఉందో మొదట ఉప ప్రధానిగా అనేకమైనటువంటి శాఖలు నిర్వహించి మరి దాదాపు 10 సార్లు ఎంపీగా ఎన్నిక 50 సంవత్సరాలు పార్లమెంట్లో ఎంపీగా ఉండి మరి యొక్క అణగారిన వర్గాల యొక్క ఆశాజ్యోతిగా ఈ యొక్క భారతదేశంలో అందరికీ కూడా మార్గదర్శిగా ఉండి అనేకమైనటువంటి పదవులు నిర్వహించి వారి యొక్క కుమార్తె కూడా మరి యొక్క భారతదేశ స్పీకర్గాను అనేక పదవుల్లో వారు కూడా అలంకరించున్నారు. వారి యొక్క ఆశయాల్ని అందరం కూడా అందిపుచ్చుకొని వారి యొక్క ఆశయ సాధన కోసం అందరూ పనిచేయాలని, వారికి వారి యొక్క ఆశయాల్ని వారిని స్మరించుకుంటూ వారి యొక్క అడుగుజాడల్లో అందరూ కూడా నడవాలని చెప్పి ఈరోజు వారికి నివాళులు అర్పిస్తాను. ఏలూరు నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, అందరి తరఫున కూడా బలహీన వర్గాల తరఫున వారికి నివాళులు అర్పిస్తా ఉన్నాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.